నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మెదక్ ఎం పీ రఘునందన్ రావు గెలుపు కోసమే కృషిచేసిన కార్యకర్తలకు, నాయకులకు, ఓట్లు వేసి గెలిపించిన ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీ జే పి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మురళీధర్ యాదవ్, కౌన్సిలర్ బూచేష్ యాదవ్, జిల్లా ప్రధాన కార్యదర్శి కౌన్సిలర్ గోడ రాజేందర్, కౌన్సిలర్ సంఘసాని సురేష్, కౌన్సిలర్ ఎరుకల యాదగిరి, అసెంబ్లీ కన్వీనర్ రమణ రావు ముదిరాజ్, అసెంబ్లీ కో కన్వీనర్ సతీష్ యాదవ్, నర్సాపూర్ పట్టణ అధ్యక్షులు ఆంజనేయులు, నర్సాపూర్ మండల అధ్యక్షులు నాగేష్ ముదిరాజ్, హత్నూర మండల అధ్యక్షులు నాగప్రభు గౌడ్, శివంపేట్ మండల అధ్యక్షులు రవి, మండల అధ్యక్షులు శ్రీకాంత్ గౌడ్, బీ జే పి నాయకులు రామి రెడ్డి, శివ, సుదర్శన్, రాజు, అజమరి నాగేష్, రవి ముదిరాజ్, ఓంకార్ తదితరులు పాల్గొన్నారు.
మద్యము, డబ్బు రకంగా చూపించినా కానీ స్వచ్ఛందంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు ఉండి రఘునందనరావు గెలిపించినటువంటి ప్రతి ఒక్క ప్రజానీకానికి, ఓటేసిన ప్రతి ఒక్క వ్యక్తికి ఈ విధంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ శుభాభివందనాలు తెలుపుతున్నాను.
ప్రజల విజయంగా దీన్ని మేము భావిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ యావత్ కుటుంబ సభ్యులు, సామాన్య కార్యకర్త, బూత్ స్థాయి అధ్యక్షుడు, బూత్ స్థాయి కార్యకర్త నుంచి రాష్ట్ర స్థాయి కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర స్థాయి నాయకత్వం వరకు ఈ దాంట్లో పూర్తిగా మమేకమై నేనే రఘునందన్ రావు అనేటట్టుగా అందరూ కలిసికట్టుగా సమిష్టి కృషితోనే ఈ విజయం సాధ్యమైంది. తప్పకుండా ఈ విజయాన్ని మెదక్ ప్రజలకు మేము అంకితం చేస్తూ, ఇంకా మా మీద భారతీయ జనతా పార్టీ మీద బాధ్యత పెరిగింది. తప్పకుండా ప్రజలు ఏ నమ్మకంతోనైతే ఈ విజయం కట్టబెట్టారో ఆ నమ్మకాన్ని తగ్గట్టుగా మా భారతీయ జనతా పార్టీ తరఫున మేము పనిచేస్తామని తెలియజేస్తున్నాం.
భాగంగా మరి మెదక్ పార్లమెంట్లో భాగంగా నర్సాపూర్ నియోజకవర్గ ఓటర్ మహాశయులకు, ప్రజలకు, రైతులకు, వ్యాపారవేత్తలకు, ముఖ్యంగా నర్సాపూర్ పట్టణానికి చెందిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము రుణ రుణపడి ఉంటున్నాము. ఎందుకంటే మాకు సర్పంచ్ లేకున్నా, ఎంపీటీసీ లేకున్నా, జెడ్పీటీసీ లేకున్నా, ఎమ్మెల్యే ఎలక్షన్లో మాకు ఓట్లు తక్కువ పడ్డా నిరాశతో ఉన్నా వాళ్ళకంతా ఆర్థిక బలం, అంద బలం. ఇక్కడ కాంగ్రెస్ రూలింగ్ గవర్నమెంట్, అక్కడ టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏడు ఆరు ఏడు మంది ఎమ్మెల్యేలు, ఎంత బలం ఉన్నా మమ్మల్ని ఆదరించి ఓట్లేసి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మళ్ళీ ఒకసారి నర్సాపూర్ పట్టణకు పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరికి మేము చేతులెత్తి నమస్కారం చేస్తున్నాము. మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి మేము రుణపడి ఉంటామని చెప్పి ఆశిస్తున్నాము.
నమస్కారం.
ఎప్పుడెప్పుడా దేశానికి సంబంధించిన ఎన్నికలు జరుగుతాయి. ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ దశాబ్దాల పాటు దేశాన్ని గల్లీ నుంచి ఢిల్లీ దాకా కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. ఆ అరవై సంవత్సరాలలో ఏం అభివృద్ధి జరిగిందో ఈ తొమ్మిది పది సంవత్సరాల నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ప్రపంచ దేశాలల్లా భారతదేశానికి గర్వించే వన్నె తెచ్చిన మహనీయుడు నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు స్వార్థం లేకుండా దేశ రక్షణ, వేరే దేశాలతో యుద్ధం అయితే కూడా యుద్ధాన్ని ఆపి వాళ్ళ పిల్లలను క్షేమంగా పంపించి ఇవాళ రైల్వే స్టేషన్లు అభివృద్ధి విషయంలో నేషనల్ హైవేస్, ప్రతి గ్రామంలో వైకుంఠధామం కానీ డంప్ యార్డ్ కానీ ఇట్లా రైతులకు సంబంధించిన ఎన్నో కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోయాడు. అదంతా కాకుండా దేశ ఆర్థిక పరిస్థితులను మూడో స్థానం నుంచి ఐదో స్థానం తీసుకుపోయాడు. రాబో రోజులలో మూడోసారి వస్తే ఇంకా రెండో మూడో స్థానం తీసుకునే పరిస్థితులలో దేశం ఉంది. ఇదంతా కూడా చదువుకున్న వాళ్ళు ఆలోచించారు. ఎన్ని మాయమాటలు చెప్పినా, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా ప్రజలు ఒకటే కోరుకున్నారు, మోడీ గారే ప్రధానమంత్రి ఉండాలని. దాంట్లో భాగంగానే ఇది ప్రజా విజయం. మా కార్యకర్తలు ఎండను ఎన్ని ఇబ్బందులు వచ్చినా, వాళ్ళ అధికార దుర్వినియోగం చేసినా కార్యకర్తలు సైనికులా పనిచేసారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, నమస్కారం. ఎందుకంటే ఒక్కొక్కసారి గ్రామాలలో పోయినప్పుడు మేము ఈసారి మోడీకే వేస్తాం బిడ్డ, మొన్న వేసి తప్పు చేసినామని. కాంగ్రెస్ పార్టీకి ఒక చరిత్ర ఉంది. ఇంకా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తొమ్మిది పది సంవత్సరాలు పరిపాలన చేసిర్రు, కానీ ఆరు నెలలకే ప్రభుత్వం విఫలమైంది ఇవాళ. ఎందుకంటే మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ, మహబూబ్ నగర్ ఎంపీ ఇట్లా ఈ ప్రభుత్వాన్ని నడిపించే పరిస్థితులలో ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు. ముఖ్యంగా మేము అభ్యర్థిని ప్రకటించినప్పుడే చెప్పినాం, మాకు మంచి కిషన్ రెడ్డి గారు వచ్చినప్పుడు చెప్పిర్రు, గతంలో నరేంద్ర గారు ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించిండు ఎంపీగా, టైగర్ నరేంద్ర, ఇంకొక టైగర్ను మాకు ఇస్తే మేము పార్లమెంటు కూడా పంపిస్తాం. ప్రశ్నించే గొంతు, ప్రజల మధ్యలో ఉండే నాయకుడు. అలాగే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎప్పటి నుంచో కలలు కంటురు, మాకు నాయకత్వం కావాలి, మాకు ఇక్కడ ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్సీ కావాలని. ఎమ్మెల్యే ఎన్నికల ఎమ్మెల్యే ఎన్నికలలో చూసినాం, రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికలలో ఒక్క మెదక్లో కూడా ఒక్క ఎమ్మెల్యే గెలవలే. అయినా సరే ఇక్కడ ఆరుగురు ఎమ్మెల్యేలు, ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే, గతంలో ఉన్న ఎంపీ ఉన్నా సరే ఎంపీ ఇక్కడ నుంచి లేకున్నా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏమేం పనులు చేయాలో ఆయన ప్రభుత్వం కరోనా సమయంలో కావచ్చు, మిగతా ఇలా గ్రామాలకు వచ్చే డబ్బులు కావచ్చు, అన్నీ కూడా సమానంగా చేసారు. కాబట్టి ఇట్లాంటి ఆయనను మళ్ళీ ఎన్నుకోవాలి. మన పక్షాన మాట్లాడడానికి మా అభ్యర్థిని కూడా గెలిపి మేము బహిరంగ సభలలో చెప్పినాం, చౌరస్తాలలో చెప్పినాం, మేము మెదక్ పార్లమెంట్ అభ్యర్థిని కానుక ఇస్తాం, తప్పకుండా భారతీయ జనతా పార్టీ సత్తా చూపిస్తాం, మా కార్యకర్తలందరూ కూడా సైనికులుగా పనిచేస్తారని. వాళ్ళు ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా, ఏం మాయమాటలు చెప్పినా, ఈ గ్యారంటీలు చెప్పినా, ఆ గ్యారంటీలు ఏంటంటే అన్ని పక్కకు పెట్టి మేము మొన్ననే వచ్చినాం, గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నాం అని ఎన్ని మాటలు చెప్పినా ఇక్కడనే బహిరంగ సభ పెట్టి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినా, ఇంకో పార్టీ నాయకులు మాట్లాడినా ప్రజలు నమ్మలేరు. ఎందుకంటే వాళ్ళు ఎన్నికలు వచ్చినప్పుడే చెప్తారు, మళ్ళా తర్వాత మర్చిపోతారు. కానీ మోడీ అట్లా కాదు, మోడీ గ్యారంటీ అంటే గ్యారంటీ అనే ఉద్దేశంతోనే ఇవాళ ప్రజలందరూ విశ్వసించారు భారతీయ జనతా పార్టీని. గతంలో దశాబ్దాల పాటు కాంగ్రెస్ పార్టీని, టీఆర్ఎస్, బీఆర్ఎస్ పార్టీలను చూసినాం, తెలుగుదేశం పార్టీని చూసినాం. ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి ఓటేయాలని ప్రజలు నిర్ణయించుకున్నారు కాబట్టి తప్పకుండా ఈసారి ఇచ్చారు. రాబో రోజుల్లో ఎంత ఓట్ల శాతం పెరిగింది, ఓడిపోయిన కొన్ని స్థానాలలో కూడా స్వల్ప మెజార్టీతోని ఓడిపోవడం జరిగింది జహీరాబాద్ పార్లమెంట్ లాంటి. కాబట్టి ఇవాళ దానికి సహకరించిన పత్రికా సోదరులకు కావచ్చు, మిగతా వాళ్ళకు కావచ్చు, ఒకప్పుడు రఘునందన్ రావు కూడా ఒక పత్రికా రిపోర్టరే ఉండే. కాబట్టి నేను ఏమంటున్నా అంటే ఇవాళ రఘునందన్ రావు పనితీరు ఒకటి ఎత్తు అయితే ఇంకో తీరు నరేంద్ర మోడీ గారిని దేశ ప్రధానిగా చూడాలని ప్రజలు అనుకున్నారు. కాబట్టి మా కార్యకర్తలు అన్ని పార్టీల నాయకులు కూడా సహకరించారు. తప్పకుండా అందరికీ పేరు పేరున నమస్కారాలు. రాబో రోజులలో నీతి నిజాయితీకి మారుపేరుగా ఉన్న మోడీ ప్రభుత్వాన్ని మరొకసారి ఆశీర్వదించారు. అప్కబార్ తీన్సో బార్ చార్సో బార్ అన్నం, కానీ కొన్ని రాష్ట్రాలలో కొంచెం చిన్న మార్పులు జరిగినాయి. ఏదేమైనా మెదక్ పార్లమెంట్ గెలవడం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా అందరం కూడా గర్విస్తున్నాం. ప్రజలకు అన్ని రకాలుగా ఓట్లేసిన ప్రజాదేవులకు అన్ని రకాలుగా అండదండలుగా ఉండి మేము సర్వీసెస్ చేస్తాం, మేము నాయకులం కాదు సేవకులమే అని చెప్పేసి మరొకసారి గుర్తు చేస్తూ మిగతా నియోజకవర్గాలలో కూడా ఇవాళ రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నా, ఎన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా, ఎన్ని అవకతవకలకు పాల్పడ్డా దాన్ని ధీటుగా మా వాళ్ళు ఎనిమిది స్థానాలు గెలిచినాం, నాలుగు మూడు స్థానాలు ఉన్నాయి, ఎనిమిది స్థానాలు చేసినాం. అసెంబ్లీ ఎన్నికలలో కూడా ఎనిమిది చేసినాం. ఈ ఎనిమిది ఎనిమిది పదహారు ప్రజాబలంగా ఒక మంచి సంఖ్య ముందుకు తీసుకొని అసెంబ్లీలో పార్లమెంట్లో తప్పకుండా మనకు రావాల్సిన పాఠాల గురించి మాట్లాడతారు. మేము నిజంగా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. మెదక్ పార్లమెంటును నరేంద్ర మోడీ గారికి కానుక ఇచ్చినామని చెప్పేసి ఇక్కడ ఉన్న వాళ్ళు లేని వాళ్ళందరూ కూడా ఓట్లు వేసిన వాళ్ళందరూ కూడా మరొకసారి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై శ్రీరామ్.